Hi hello, welcome to my channel అండి. ఈరోజు నేను బజార్కి వెళ్ళాను. బజార్కి వెళ్ళేసి ఏం చేశానంటే పండ్లు తాజాగా ఉన్నాయి అనేసి పండ్లు తీసుకున్నాను. చూస్తున్నారా ఎంత బాగున్నాయో, ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో చూస్తున్నారా. యాపిల్స్ అయినా కానీ సరే, జామ్ అయినా కానీ సరే చాలా బాగున్నాయి అనమాట. హెల్దీ ఫ్రూట్స్ కదా, తీసుకుందాం అనేసి తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత మళ్ళీ నాకు కొద్దిగా TV9లో ఇంతకుముందు చూశాను. TV9 అని కాదు, ప్రతి న్యూస్లో కూడా మనం ఏం చూస్తున్నామంటే పండ్లు చూడనీకే కలరు వేసి కలర్ఫుల్గా ఉండాలనేసి, అంటే కొద్దిగా అటు ఇటు ఉన్న పండ్లకు కూడా మన కంటికి బాగా అట్రాక్టివ్గా, అంటే బాగా కంటికి నీట్గా ఇప్పుడు కొనేద్దాం అనిపించినట్టుగా ఉంటాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి కొన్న తర్వాత ఇంటికి తీసుకొని వచ్చాను. చూపించామా దగ్గర నుండి పండు చూడండి ఎంత బాగా కనిపిస్తుంది చూస్తున్నారా. ఏదన్నా ఉందా? ఏటి లేదు కదా, నీట్గా కనిపిస్తుంది కదా యాపిల్ పండు. అంత నీట్గా ఉన్న పండుకి నాకు డౌట్ వచ్చేసి ఇంట్లో చెప్పాను మా పాపకు, చూడమ్మా ఎంత బాగున్నాయి పండ్లు అని చెప్తే ఇంకా కెమికల్స్ ఏమన్నా వేసింటారు అనేసి చాకు తీసుకొని అమ్మాయి ఫస్ట్లో ఇలాగా రుద్ది చూపించిందండి. వైట్ కలర్ పౌడర్ లాగా వచ్చేస్తుంది తెలుసా, మామూలుగా అయితే కనిపించడం లేదు. ఇక్కడ చాకు తీసుకొని ఇలాగ ఇలాగ అంటే కనుక వైట్ కలర్గా నిజంగా అలాగే వచ్చేస్తుంది. మీరు మాత్రం పొరపాటునైనా కానీ సరే పిల్లలకు మాత్రము పైన పైన ఇలాగ కడిగేసి ఇలాగ ఇవ్వకండి ఎప్పుడైనా కానీ సరే. ఎందుకంటే ఫ్రూట్స్ ఎక్కువనే తింటుంటారు పిల్లలైనా పెద్దలైనా కానీ సరే. ఎప్పుడైనా కానీ సరే గోరువెచ్చని నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్ వేసి అప్పుడు కడిగి శుభ్రంగా ఊడ్చి అప్పుడు ఇవ్వండి. అప్పుడైతే కనుక కొద్దిగా సగంలో సగమన్నా బెటర్ అనమాట. మనం మామూలుగా కుళాయి కింద ఇలా పెట్టేసి ట్యాప్ తిప్పేసి ఇలాగ ఇలాగనేసి కట్ చేసుకొని తినేస్తాము. కొంతమందికి అయితే అది కూడా బరువే, ఎందుకంటారా తీసుకున్నాం కదా తిన్నాం కదా అన్నట్టుగా ఉంటారు. అలాగే ఎప్పుడు చేయకండి, ఎందుకంటే కెమికల్స్ నిజంగా ఉందండి. మీ కళ్ళకు కనిపించినట్టుగా నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు అమ్మాయి చేసింది, చేస్తే నేనే అవక్కైపోయానని తెలుసా. ఇప్పుడు చూడనీకి ఎంత ఫ్రెష్గా ఉంది కదా, ఇలాగంటే వచ్చేస్తుంది కదమ్మా. చూడండి ఇలాగంటే వచ్చేస్తుంది. బాగా గమనించండి మీరు. అలాగా అసలు నాకు ఎంత డౌట్ వచ్చిందంటే చాలా డౌట్ వచ్చింది. చూడనీకి పండు ఎంత ఫ్రెష్గా ఉందండి. చాకుకి ఏమైనా పెట్టానా నేను? ఏమేం పెట్టలేదు చూడండి. చూడండి ఎలాగొచ్చేస్తుందో. ఇలాంటివి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే నేను కూడా చాలా బాగున్నాయి కలర్ఫుల్గా ఉన్నాయి పండ్లు అనేసి చూస్తున్నారు కదా. దీని మీదనే వేసి చూపిస్తాను. కెమికల్స్ పండ్లకైతే అస్సలు ఇలా ఉండవు. పండ్లకే మనం ఇలా రుద్దిన కానీ ఇలాగ వైట్ వైట్గా రాదు. ఇదొక పౌడరు, అది ఏదేసి వాళ్ళు మన కంటికి బాగా అట్రాక్టివ్గా ఉండాలనేసి ఇలా పండ్లు చూస్తున్నారు కదా. ఇప్పుడు కింద వేస్తున్నాను. మళ్ళీ ఇంకా ఎంత వస్తుందో ఒక పండు మీద చూపించాను కదా స్టార్టింగ్లో. ఇప్పుడు ఇటు పక్క చూడండి ఎంత నీట్గా ఉంది పండు. అసలు ఈ వైట్ పౌడర్ అనేది కనిపిస్తుందా? అసలు కనిపించలేదు కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చాకు కూడా నేను నీట్గా తుడిచేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాకు కూడా నేను నీట్గా తుడిచాను. ఇప్పుడు చూడండి, చూడండి మీరే మీ కళ్ళతో చూడండి.
ఇలాగంటే కనిపిస్తుంది. ఎంత తీస్తే అంత అండి. ఒక్క పండు అయితే ఏమో అనుకోవచ్చండి, ప్రతి పండు అలాగే ఉందండి. చూడండి, చూస్తున్నారు కదా, ఇక్కడ జల్లుతున్నాను చూడండి వైట్ వైట్గా. నేను ఫస్ట్గా మీరు చాకు తీసుకొని, నిజంగా ఎంత కడిగినా పోదు ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాకు తీసుకొని ఇలాగ ఇలాగనండి. ఇలాగ ఇలాగంటే కనుక మీకు పండుకి అసలు భయపడిపోయానండి. నాకైతే ఇంకా భయం వేసింది తెలుసా. ఇలాగనే లోపు మా అమ్మాయి కొద్దిగా ఐడియా ఉందన్నమాట. అందుకనేసి కడిగి నేను కూడా అలాగే తినాలనిపించింది. అయితే ఇంకా అమ్మాయి అనేది, లేదు ఈ పండ్లు చూడనీకి ఇంత బాగున్నాయి, అలా ఎప్పుడు తినకూడదు మనము, చూపిస్తాను చూడండి అనేసి మా పాప ఇప్పుడు చాకు తీసుకొని నా ఎదురుగానే ఇలాగంటే కనుక ఎంత పౌడర్ లాగా రాలిపోతుంది తెలుసా అండి, చాలా పౌడరు. చూడండి, చాకు కనిపిస్తుందా చూడండి. ఇప్పుడు ఈ పండు అయిపోయింది కదా, ఇంకా శుభ్రంగా తీయలేదు నేను. ఇలాగంటే మీకు కనిపిస్తుంది, కనిపిస్తుందా వైట్ వైట్? బోర్ కొడుతుంది, లాంగ్ తీస్తున్నారు అని చెప్పకండి, ఇది మాత్రం ఇంపార్టెంట్ కదా. ఎందుకంటే మీకు అందరితో మీరు చూడాలనేసి నేను చేస్తున్నాను అనమాట. మరి ఇలాంటివి అంటే కొద్ది లాంగ్ ఉంటేనే బెటర్. ఎందుకంటారా అంటే నీట్గా చూపించాల కదండి, సగం సగం చూపిస్తే సగం సగంగా అర్థమవుతుంది. అందుకనేసి నేను ఇది కొద్దిగా లాంగ్ ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే ప్రూఫ్ ఇదిగోండి. అంటే నేనేమన్నా పండు పెట్టానేమో, లేకపోతే ఇంకా చాకుకి ఏమైనా పెట్టానేమో, కొంతమందికి 10 మందికి 10 రకాలుగా డౌట్లు వస్తాయి కదా. చూస్తున్నారు కదా పౌడరు. ఇప్పుడు ఈ పండు ఇక్కడ పెట్టేస్తున్నాను మీ కళ్ళెదురుగానే. ఇప్పుడు ఒక కిలా తీసుకొని శుభ్రంగా నేను ఇదిగోండి శుభ్రంగా శుభ్రంగా ఇలాగా తుడుస్తున్నాను చూడండి. లేకపోతే ఇంకా ఈ చాకుతో తీస్తాను చూడండి. ఇది కూడా నీట్గా తుడిచి మీ ఎదురుగానే ఇంకొక పండు తీసుకుందాం. ఇంకొక పండు ఇది మా అమ్మాయి ఇందాక చేసింది, ఆ పండుకే చేసింది అనమాట. ఎంత ఎర్రగా ఉండయి, భలేగా ఉండయి పండ్లు, హెల్దీగా ఉంటాయి చూడమ్మ తిను అని చెప్తే ఇంకా ఆ అమ్మాయి తినలేదు, అసలు తినలేదండి. ఇప్పుడు ఈ ప్లేస్ వదిలేసి నేను ఈ ప్లేస్ దగ్గర చేస్తాను. ఇప్పుడు మీకు బాగా కనపడాలంటే ఇటు పక్క నుండి చేయాలి నేను. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ పండుగ చూడండి, కనిపిస్తుంది కదా నీట్గా. ఇటు నుండి మొదలు పెడదాం. ఇలాగైతే మీకు బాగా కనిపిస్తుంది. ఇలాగ అంటూ ఉన్నాను కదా నేను, మీకు బాగా కనిపిస్తుంది. నిజంగా అండి, చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇవ్వండి, ఇలాగ ఇవ్వకండి. ఎందుకంటే కనుక నేను కూడా పొరపాటున తీసుకున్నాను. అంటే మనకేం తెలుస్తుంది చెప్పండి, వాళ్ళు కెమికల్స్లో అద్దేసి ఇలాగ ఆరబెట్టేసి మనకు సేల్స్ చేస్తారని మనకు తెలియదు కదా. మనం ఏదో పండ్లు బాగున్నాయి కదా, హెల్దీ పండ్లు తింటే మంచిది, రోజుకొక పండు. అసలు యాపిల్ తింటే కనుక డాక్టర్ దగ్గర కూడా వెళ్ళవసరం లేదు, రోజుకొకటి అని చెప్తారు కదా కథలు. అందుకనేసి మంచిది కదా, హెల్దీ కదా అనేసి నేను తీసుకొని వచ్చాను అనమాట. అంటే పెడదాము పిల్లలకు సాయంకాలం స్నాక్స్ లాగా అనేసి తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చేసి ఇంక యాపిల్స్ మామూలుగా కొలాయి కింద శుభ్రంగా కడిగేద్దాము అనేసి, లేకపోతే కనుక తినేద్దుము. మా అమ్మాయి అనేది వద్దు అస్సలు అలా తినకండి, ఆ పండ్లు చూనీకి అలాగ ఉన్నాయి కానీ ఎర్రగా అవి అస్సలు నిజమైన పండ్లు కాదు, అవి కొద్దిగా కెమికల్స్ వేసి అలా ఇలా రంగు మార్పిచ్చేసి వాళ్ళు మన కంటికి బాగా ఎర్రగా ఉన్నట్టుగా చూపించేసి మనకు సేల్స్ చేస్తారని చెప్పింది. సరే ఉండు అనేసి నేను కూడా ఇలాగ ట్రై చేస్తే కనుక చూడండి కెమికల్స్ చూడండి, అంత కెమికల్స్, అంత డూప్ అండి బాయ్. చూస్తున్నారు కదా, దగ్గర నుండి చూపించమ్మా పౌడరు. చూడండి ఎంత వచ్చింది చూడండి. మనం కొద్దిగా నొక్కి ఇలాగ పండుకి ఇలాగ చాకుకి పైన పైన అనాలండి. ఇదో ఇలాగంటే చాకు పైన పడిపోతుంది చూడండి. మళ్ళీ చూడనీకి కంటికి అసలు కనపడలేదు పౌడరు, ఎక్కడ కనపడలేదు అసలు పౌడర్ అనేది కనపడలేదు. మనకు హెల్దీ లేకపోయినా పర్వాలేదు కానీ మనం డబ్బులు పెట్టి కొని తెచ్చుకున్నట్టుగా ఇలాంటివి తింటే కనుక శుభ్రంగా నిజంగా కొని తెచ్చుకున్నట్టుగా రోగాలు. ఎంత తీస్తే అంత పౌడర్ వస్తుంది. ఇదిగోండి, ఎంత తీస్తే అంత పౌడర్ వస్తుంది. అంటే ఒక్కొక్క పండు మీద అంత ఉంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పండు శుభ్రం చేయండి. ఇలా చాకు తీసుకొని ఇలాగ అనండి. ఇలా తీసి ఇలాగ అన్న తర్వాతనే కొద్దిగా హాట్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళు పెట్టుకొని అప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఒక 5 నిమిషాలు వదిలేసి కడిగి అప్పుడు తింటే కనుక పర్వాలేదు అనుకుంటాను. ముందుగా అయితే అసలు తినకండి. ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంగా మాత్రం అవ్వకండి. న్యూస్లలో చెప్తున్నారండి పాపం, ఎప్పటి చెప్తున్నారు, ఎక్కడ చూసినా మోసాలే, ఎక్కడ చూసినా మోసాలే అనేసి. పాలు కల్తీ, పాలు కల్తీ, రైసు కల్తీ, పండ్లు కల్తీ, ఇంకా మనం ఏం తింటాం చెప్పండి. చూడండి పౌడరు. మళ్ళీ జామకాయకు ఉందో లేదో నాకైతే తెలియదు, ఇది కూడా ట్రై చేద్దాం. లేదనుకోండి బెటరే కదా, మనకే మంచిది కదా. జామకాయకి అయితే ఉందో లేదో నాకు కూడా తెలియదు. జామకాయలకు మీద అయితే ఇంకా అంత తెలియదు, యాపిల్స్కి అయితే కనుక అలా చేస్తారని తెలుసు, అమ్మాయి చెప్పింది. ఇప్పుడు జామకాయ కూడా చూద్దాము. జామకాయకి అయితే ఏం పెద్ద కనపడలేదండి, ఇది న్యాచురల్ అండి, అసలు ఏం లేదు. జామకాయలు కొనొచ్చు, జామకాయలు తినొచ్చు, భయం లేదు. యాపిలే.
లేదండి, దీనికైతే అస్సలు లేదు. నేనే చెప్తున్నాను కదా, ఇవి పర్వాలేదండి, ఇవి పర్వాలేదు, ఇవి పర్వాలేదు. ఇవి పైన ఉన్నా కానీ సరే లోపల కదా పండు ఉంటుంది. మనకేంటి పైన తొక్క తీసి పడేస్తాం, లోపల పండు తినేస్తాం. కాకపోతే ఇంజక్షన్తో వేసినా మనం ఏం చెప్పలేములే. కానీ యాపిల్స్ అయితే కనుక మోసం. ఈ యాపిల్స్ చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయి చూడండి, చూడండి ఎంత బుజ్జిగా ఎంత ఎర్రగా ఉన్నాయి పండ్లు. చూపిస్తాను చూడండి. एक बार रखो जाको, एक बार हला खाना बेटर మా जाके पास आती. కాకపోతే ఫ్రూట్స్ తీసుకొని తినేటప్పుడు మాత్రము చాలా జాగ్రత్తగా తీసుకున్నా కానీ సరే ఒకటికి రెండు సార్లు బాగా శుభ్రంగా గోరువెచ్చని నీళ్ళల్లో వేసి సాల్ట్ వేసి కడిగి ఒక క్లాత్ తీసుకొని తుడిచి అప్పుడు తినాల. అప్పుడైతే ఇంకా పర్వాలేదు, సగానికి సగం మనం సేఫ్ అవుతాం అని నా ఉద్దేశం అనమాట. ఇప్పుడు 2-3 తీసాను కదా, ప్రతిదీ అలాగే ఉందండి. ఇది తీసాను, ఇది తీసాను, ఇది తీసానండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బోర్ కొడుతుందని అనకండి, ఎందుకంటారా, ఇదిగోండి చూడండి, ఇదేనండి. చూస్తున్నారు కదా, ప్రతి పండు అండి. యాపిల్ అయితే ప్రతి దానికి ఉందండి. అందుకనేసి అంత ఎర్రగా అంత బాగా కనిపిస్తున్నాయి తెలుసా. నేను వెళ్ళిన వెంటనే కొనేసాను తెలుసా. చూడండి, చూస్తున్నారు కదా, చూడనీకి ఎంత బాగుంది అసలు. కనిపించింది మనకి ఎక్కడ కనపడలేదు. చాకు పెట్టేసి ఇలా తీసేంతవరకు మనకు అస్సలు ఏం కనపడలేదు. అందుకనేసి మనం ఏం చేయాలంటే ఒక గిన్నెలో గోరువెచ్చని నీళ్ళు అండి, ఆ గోరువెచ్చని నీళ్ళల్లో మనము సాల్ట్, అంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి అయితే అసలు నిజంగా తెలియదండి. తెలియని వాళ్ళు చూసినా పర్వాలేదు, యూస్ఫుల్ అవుతుంది అనమాట. తెలిసిన వాళ్ళు చూడకపోయినా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు కాబట్టి. ఇప్పుడు చూపిస్తున్నా నేను, ఇలాగా వేసి బాగా ఒకటికి రెండు సార్లు బాగా ఇలా కటింగ్ చేసి కడిగాం కదండి. కడిగిన వెంటనే అలాగే కటింగ్ చేయకుండా కొద్దిగా మన దగ్గర శుభ్రమైన ఒక క్లాత్ తీసుకొని నీట్గా ఇలా తూడ్చి అప్పుడైతే మన పిల్లలకు మనము పెట్టగలుగుతాం. ఇప్పుడు ఈ చాకు కూడా కొద్దిగా తుడుస్తాను, ఎందుకంటారా ఇప్పటి వరకు మనం తీసాం కదా, కెమికల్స్ ఉంటుంది కదా మరి. ఇప్పుడు కట్ చేసుకొని మన పిల్లలకు మనం హ్యాపీగా ఇవ్వచ్చు, అంటే శుభ్రం చేసిన తర్వాత.
కట్టుకొని చూడండి, చున్నీకి పైన పటారం, లోన లొటారం, దీన్నే అంటారు. దేనికంటారంటారు? పైన చూస్తే ఎంత బాగుంది చూడండి. ఆపిల్ పండు అలా మోసపోయినానా, జామ పండు ఇలా మోసపోయాను నేను, తెలుసా? ఏ చూడనీకి ఎంత బాగుంది అనేసి పండు తిందామని కట్ చేసే లోపు నా సైజు పురుగులు ఉన్నాయి ఇందులో, చిన్న సైజు కాదు. మీకు ఎక్కడ చూపించాలోనో నేను ఇక్కడ కెమెరా దగ్గర పెట్టమ్మా. కనిపిస్తుందా? కనిపిస్తుందా లేదా? వచ్చిందా బయటకు?
వచ్చింది,
కనిపించింది కదా?
కనిపించింది.
అలా నిండుగా ఉండయి. ఇదే లోన లొటారం, పైన పటారం. మీరైనా కొద్దిగా జాగ్రత్త కొనండి, జాగ్రత్తగా తినండి, జాగ్రత్తగా ఉండండి. Bye bye, tata, see you. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి నచ్చితే.